Hi friends, welcome back to our channel. Friends, ఈరోజు మనం ఈ వీడియోలో జుట్టుకు సంబంధించిన ఒక మంచి టిప్ గురించి మనం తెలుసుకోబోతున్నాం. జుట్టు అందంగా ఆరోగ్యంగా కనిపించాలంటే సిల్కీ షైనీగా కనిపించడం కోసం ఎన్నో రకాల రెమెడీస్ని యూజ్ చేస్తూ ఉంటాం. వాటిలో మందారం, కలబంద, ఇలా ఈ మధ్య కాలంలో ఎక్కువగా ఆనియన్స్కి సంబంధించిన టిప్స్ని ఎక్కువగా ఫాలో అవుతున్నాం. అయితే ఈ వీడియోలో మనం చూడబోయేది కొత్త టిప్. ఖచ్చితంగా మన జుట్టుకి పోషణతో పాటు అందాన్ని కూడా ఇస్తుందని చెప్పుకోవచ్చు. ఈ టిప్ని వాడడం చాలా చాలా ఈజీ అండి. అయితే ఫ్రెండ్స్, ఈ టిప్ని యూజ్ చేయడం వల్ల లాభాలు ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అంటే ఎలా తయారు చేసుకోవాలి, ఎలా దాన్ని యూజ్ చేయాలి అనే విషయాన్ని మనం తెలుసుకుందాం. వీటన్నిటికంటే వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే పూర్తిగా వీడియో అర్థమవుతుంది. అండ్ వీడియోని లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. ఆడవారికైనా మగవారికైనా జుట్టు అందంగా ఆరోగ్యంగా ఉంటేనే దాని యొక్క ప్రభావం అనేది మనలో ఉంటుంది. ఎందుకంటే జుట్టు ఎప్పుడైతే ఆరోగ్యంగా అందంగా పట్టుకుచ్చుగా నిగనిగలాడు కనిపిస్తుందో మనలోని కాన్ఫిడెన్స్ లెవెల్ బాగా పెరుగుతుంది. కాన్ఫిడెంట్గా ఎదురువారితో మాట్లాడలేరు. ఎందుకంటే తమ అందం అనేది అక్కడ చాలా వరకు డౌన్ అవుతుంది అనే ఆలోచన ఉంటుంది. ముందు ఆ భావన చాలామందిని బాధ పెడుతుంది. సమాజంలో మనం కాన్ఫిడెంట్గా నిలబడాలి అంటే అందం అనేది ముఖ్య పాత్ర పోషిస్తుంది. ఆ అందంలో జుట్టు అనేది ఫస్ట్ ప్లేస్లో ఉంటుంది. ఆడవాళ్ళకైతే జుట్టు ఎటు కావాలంటే అటు తిప్పుకొని కావాల్సిన విధంగా హెయిర్ స్టైల్స్ చేసుకోవటానికి జుట్టు ఆరోగ్యంగా పోషణగా ఉంచుతుంది. అయితే చాలామంది సిల్కీ హెయిర్ని కోరుకుంటారు. ఎందుకంటే ఎటు తిప్పితే అటు తిరుగుతుంది కాబట్టి, ఎలా కావాలంటే అలాంటి జడ వేసుకోవడానికి కుదురుతుంది కాబట్టి చాలా అందంగా ఉంటారు ఇలాంటి జడలు వేసుకుంటే. మరి ఇలాంటి జుట్టుని మనం మలుచుకోవడానికి అవకాశం ఉన్నా కూడా మన జుట్టు రాలిపోతూ చిట్లిపోతూ ఉండటాన్ని చాలామంది పెద్ద ప్రాబ్లంగా ఫేస్ చేస్తూ ఉంటారు. వీటి వల్ల తల నిండా చుండ్రు వల్ల ఇబ్బంది పడుతుంటారు. అయితే అలా చుండ్రుతో ఇబ్బంది పడే వారికి ఖచ్చితంగా ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఇలా ఎన్నో రకాల టిప్స్ని మనం వాడుతూ ఉంటాం కాబట్టి మరి ఈ వీడియోలో ఈ చుండ్రు సమస్యని అధిగమించవచ్చు. అయితే ఊడిపోతున్న జుట్టుని కుదుర్ల నుంచి బలాన్ని, పోషణని ఇవ్వచ్చు. చాలా చక్కటి అందమైన పొడవైన జుట్టుని మనం సొంతం చేసుకోవచ్చు. కొంతమందికి హెయిర్ బ్రేకేజ్ వస్తుంది, అక్కడక్కడ ఊడిపోయి జుట్టు అధీనంగా ఉంటుంది. ఒక్కొక్క చోట పొడవుగా, ఒక్కొక్క చోట పొట్టిగా ఉంటుంది. ఒకే హెయిర్ని ఎన్ని రకాల డ్యామేజెస్ వల్ల ఎన్ని రకాల టిప్స్తో మనం మంచిగా వాడుకోవచ్చు. అలాంటి వారు దాన్ని ఈవెంట్ చేసుకోవడానికి హెయిర్ కట్ చేసుకోవాలనే పరిస్థితి ఎదురవుతుంది. అయితే అలా చేసుకునే అవకాశం లేకుండా ఈ టిప్ని యూజ్ చేయడం వల్ల హెయిర్ అనేది రీగ్రోత్ అవుతుంది. కుదుళ్ళ నుంచి బలాన్ని పుంజుకొని చక్కగా అందంగా స్ట్రైట్గా జుట్టు పెరుగుతుంది. ఈ యొక్క టిప్ని యూజ్ చేసేటప్పుడు మీకు ఒక డౌట్ రావచ్చు, ఈ టిప్ వాడటం వల్ల జుట్టు బరకగా అయిపోతుందేమో, అలా అవటం వల్ల మన సాఫ్ట్నెస్ పోతుంది అని. కానీ అలా జరగనే జరగదు ఫ్రెండ్స్. ఎందుకంటే మీరు ఈ యొక్క టిప్ని అప్లై చేసేటప్పుడే చాలా జాగ్రత్తగా అప్లై చేసుకుంటే ఆ ప్రాబ్లం అనేది రాకుండా ఉంటుంది. ఇంతకీ ఈ టిప్ ఎలా తయారు చేసుకోవాలి, దీనికోసం కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఈ టిప్ తయారు చేసుకోవటానికి కేవలం రెండే రెండు ఇంగ్రీడియంట్స్ ఉంటే సరిపోతుంది. తలస్నానం చేయడానికి ఖచ్చితంగా షాంపూని యూజ్ చేస్తారు కదా. అయితే షాంపూని ఎలా యూజ్ చేస్తారు? డైరెక్ట్గా మీ తలకి అప్లై చేస్తారు, లేదా కొంతమంది వాటర్లో కలుపుకుని తలపై అప్లై చేస్తూ ఉంటారు. కొంతమంది డైరెక్ట్గా షాంపూని డైరెక్ట్గా తలపై అప్లై చేసి చేస్తూ ఉంటారు. కానీ అలా కాకుండా ఈరోజు మనం వీడియోలో ఈ విధంగా తెలుసుకుంటే మనం చాలా చక్కగా మంచిగా ఉపయోగించుకోవచ్చు. మన హెయిర్ కావాల్సిన పోషణ కూడా అందిస్తుంది, పొడవైన అందమైన జుట్టును కూడా అందిస్తుందండి. ఇప్పుడు మనం చేయవలసింది ఏంటంటే ఒక బౌల్ తీసుకుని దానిలో 2 గ్లాసెస్ ఆఫ్ వాటర్ తీసుకోవాలి. పోసుకున్న తర్వాత వాటిని బాగా మరిగించాలి. బాగా మరిగిన తర్వాత 2 స్పూన్స్ టీ పొడి వేసుకోవాలి. ఏ టీ పొడైనా వాడుకోవచ్చండి, మీరు ఇంట్లో వాడే టీ పొడి వాడుకోవచ్చు. ప్రత్యేకంగా దీనికోసం ఎలాంటి టీ పౌడర్ని తెచ్చుకోవాల్సిన అవసరం లేదు. ఇప్పుడు టీ పొడి వేసుకున్న నీళ్లు బాగా మరగాలి. మీరు తిప్పుకుంటూ ఉండాలి. ఇలా మీరు అది బాగా మరుగుతూ ఉంటుంది. దాన్ని మరుగుతున్నప్పుడే బాగా తిప్పుతూ ఉండాలి. ఈ టీ పొడి సారం మొత్తం వాటర్లో డిజాల్వ్ అవుతుంది. అలా అవటం వల్ల చాలా చక్కగా వాటర్ అనేది కలర్ చేంజ్ అవుతుంది. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని అందులోని ఈ వాటర్ని స్ట్రెయినర్తో స్ట్రెయిన్ చేసుకోవాలి. ఈ స్ట్రెయిన్ చేసుకోవటం ద్వారా టీ పౌడర్ సపరేట్ అయిపోతుంది వాటర్ నుంచి. ఇది చల్లారే వరకు ఆగండి ఫ్రెండ్స్. వేడి మీద మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ ప్యాక్ని తయారు చేసుకోవద్దు. అది చల్లారిన తర్వాత ఏ షాంపూ అయితే యూజ్ చేస్తారో అది ఏ షాంపూ అయినా పర్వాలేదు. ఇక్కడ నేను చూపిస్తున్న షాంపూనే యూజ్ చేయాలని ఏమీ లేదు. ఇదైతే ఆర్గానిక్ అండి. నేను ఈ షాంపూ యూజ్ చేస్తాను, చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు ఈ షాంపూని కొంచెం మనం తయారు చేసుకున్న డికాషన్లో కొద్దిగా 2-3 డ్రాప్స్ వేసుకోవాలి. తర్వాత షాంపూని మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకోవటం ద్వారా మొత్తం అంతా డిజాల్వ్ అయిపోయి ఇలా ఫోమ్ వచ్చే వరకు, అదే అండి నొరగ వచ్చే వరకు తిప్పుతూ ఉండాలి. మనం ఒక షాంపూ ఈ వాటర్లో డిజాల్వ్ అయిపోవాలి. సో ఇదంతా షాంపూ వాటర్ లాగా తయారవ్వాలి. మొత్తం అంతా కూడా షాంపూ లాగా తయారైపోయింది. ఇప్పుడు స్నానం చేసే ముందు ఈ వాటర్ని మొత్తం తలకి ఇలా చూపిస్తున్నట్టుగా హెడ్కి అప్లై చేసుకోవాలి. పాయలు పాయలుగా తీసి అప్లై చేసుకోవాలి. ఆ పాయల మధ్యలో ఈ యొక్క షాంపూని అప్లై చేసుకోవాలి. మామూలుగా అయితే ఇది తల మీద పోసుకుని తలంతా రుద్దేసుకుంటూ ఉంటాం, కానీ అలా కాదండి. ఈ వాటర్ కొద్ది కొద్దిగా తీసుకుని కొద్ది కొద్దిగా రుద్దుతూ ఉండాలి.
ఆ తర్వాత పైనుంచి తలపై జుట్టు లోపలి వెళ్ళే వరకు, లాంగ్ హెయిర్ వరకు, చివరి జుట్టు వరకు బాగా రుద్దుకోవాలి. ఇలా రుద్దడం వల్ల జుట్టు మొత్తం షాంపూ పడుతుంది. మామూలుగా 2 నిమిషాల్లో కంప్లీట్ అయిపోయే తలస్నానాన్ని మీరు ఇప్పుడు 7 to 8 minutes వరకు రుద్దుకోవటం అవసరం. అంటే 7 నుంచి 8 నిమిషాల వరకు జుట్టుని బాగా ఈ యొక్క షాంపూతో రుద్దుకోవాలి. ఇలా రుద్దడం ద్వారా అంటే నురగ వచ్చింది కదా అని వదలకండి. చక్కగా కుదుళ్ల వరకు ఈ యొక్క వేళ్లతో చక్కగా రుద్దడం అలవాటు చేసుకోండి. ఇలా నెలకు 2 సార్లు ఈ యొక్క షాంపూని అప్లై చేయటం వల్ల మీ జుట్టు మీరు నమ్మలేనంత విధంగా ఉంటుంది. దాంతోపాటుగా మీరు జుట్టు యొక్క మార్పు గురించి తెలిస్తే మీరే ఆశ్చర్యపోతారు. బ్రేకేజెస్ పోతాయి, జుట్టు కుదుళ్ళ నుంచి కూడా బలంగా తయారయ్యి మంచిగా పెరుగుతుందండి. చేంజెస్ మాత్రం ఆశ్చర్యపోయేలా ఉంటాయి. ఇతరులకు మీరు సజెస్ట్ చేస్తూ ఉంటారు. ఇది చాలా సింపుల్ రెమెడీ, చక్కని చిట్కా అని చెప్పుకోవచ్చు. కేవలం టీ పొడి, వాటర్, షాంపూ అంతే అండి. ఈ యొక్క టిప్ అనేది మీ జుట్టుని ఎన్నో రకాలుగా కాపాడటమే కాకుండా అందమైన జుట్టుని ఇస్తుంది. ఈ యొక్క వీడియోని నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ టిప్ని యూజ్ చేసి మీరు ఎలా ఫీల్ అవుతున్నారో కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you friends.